786 News Channel Media, your voice, our report.
అందరికీ నమస్కారం. 16వ తేదీ 48వ డివిజన్లో అన్న క్యాంటీన్ ప్రారంభమవుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఒక 5 రూపాయల భోజనం ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని చిన్న చిన్న బేల్దార్ పనిలో కానీ కార్మికులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏ హోటల్లో పైన కూడా 100 రూపాయలు లేకుండా భోజనం రాదు. ఈ రోజు 5 రూపాయలకే ఉదయం టిఫిన్, 5 రూపాయలకి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం 5 రూపాయలకే భోజనం. అంతే ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మా మినిస్టర్ గారైన పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు. అందరూ ఏంటంటే ప్రతి స్టేట్ మొత్తం అన్న క్యాంటీన్లు ప్రారంభమవుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు ప్రజలు ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమం ఒకటొకటి ఫస్ట్ పింఛన్ చేసుకొచ్చారు, ఇప్పుడు మళ్ళీ అన్న క్యాంటీన్ అలాంటి ఒక్కొక్కటి అభివృద్ధి కార్యక్రమం చేసుకొస్తున్నారు. అందుకోసం మా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.